Hello అందరికీ, welcome back to my channel voiceofkeerthi. ఈరోజు వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండేటువంటి ఒక మంచి డ్రింక్ రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ డ్రింక్ వల్ల బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి చిన్న ఉసిరికాయలు, మనకి ఈ సీజన్లో దొరుకుతాయి కదా. సో చిన్న ఉసిరికాయలు కానీ పెద్ద ఉసిరికాయలు కానీ ఏదైనా తీసుకోవచ్చు. సో మనకి చిన్న ఉసిరికాయలని మనం నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఎన్నైనా తీసుకోవచ్చు. ఇది మనము స్టోర్ చేసుకోవచ్చు కూడా ఈ డ్రింక్ వచ్చేసి. సో మొత్తానికి నీట్గా చిన్న ఉసిరికాయలని దుమ్ము లేకుండా మొత్తంగా ఒక 2 to 3 times wash చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ పెద్ద ఉసిరికాయలు కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి రెండింటిని మిక్స్ చేసుకొని కట్ చేసుకున్నాము. సో ఇలాగా చిన్న ముక్కల్లాగైనా పెద్ద ముక్కల్లా మీడియం ముక్కల్లాగైనా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాము. కట్ చేసిన ఉసిరికాయ ముక్కలు అన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని జ్యూస్ వచ్చేంత కన్సిస్టెన్సీతో వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలాగా ముక్కలన్నిటినీ ఒక 2 to 3 టైమ్స్గా మూవ్ చేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. దీంట్లోకి మళ్ళీ మనము ఒక 2 to 3 inches వరకు అల్లంని కూడా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఈ అల్లం తీసుకోవడం వల్ల కూడా బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో అల్లంని కూడా మనము ఈ మిక్సీలో యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ మనము జీలకర్ర, జింజర్ ఇవన్నీ మిక్స్ చేసుకొని తాగడం వల్ల మనకి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడండి, షేర్ చేసుకుంటాను. సో మొత్తానికి ఇలా మిక్సీ పట్టాక స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. పిప్పి మొత్తం పైన సపరేట్ అయిపోతుంది, దాంట్లో ఉన్నటువంటి జ్యూస్ వరకు మనకి సపరేట్ అవుతుంది. సో మిక్స్ చేసుకుని కలుపుకునే వాళ్ళు ఉంటారు, ఇలా స్ట్రెయిన్ అయినా చేసుకోవచ్చు. సో మొత్తానికి మనం స్ట్రెయిన్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి జ్యూస్ కిందకైతే వస్తుంది. ఈ ఆమ్లా జ్యూస్ వల్ల యూజెస్ ఏంటంటే హెయిర్ అయితే చాలా బాగా షైన్ అవుతుంది అండ్ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అంతేకాకుండా ఆమ్లా వల్ల మనకి వైటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనకి స్కిన్కి హెల్ప్ అవుతుంది, హెయిర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే హెల్ప్ అవుతుంది అండ్ ఇమ్యూనిటీ కూడా చాలా బాగా బూస్ట్ అవుతుంది. సో ఆమ్లాని ఎన్ని వేస్లో అయినా చూసుకోవచ్చు. మీరు మన ఛానల్లో చూసినట్లయితే బోల్డ్ అన్ని వేస్లో యూజ్ చేసి చూపించాను. జామ్ రిలేటెడ్లో కానీ, డైరెక్ట్ డ్రింక్లో కానీ అండ్ పచ్చడి రూపంలో కానీ. అండ్ ఇప్పుడు మనము amlashots అయితే చేస్తున్నాము. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి జ్యూస్ ఉంది కదా, అందులోకి మనము లెమన్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో లెమన్ని మనము ఒక 2 లెమన్స్ని స్క్వీజ్ చేసుకున్నట్లయితే ఇది కూడా వైటమిన్ సి రిచ్ ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి జ్యూస్ క్వాంటిటీని బట్టి లెమన్స్ని కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. పులుపుని మీకు తగినట్టుగా యాడ్ చేసుకోండి. సో మొత్తానికి మనం మిక్స్ చేసుకున్నట్లయితే మనకి ఆమ్లా జ్యూస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇవి ఎలా స్టోర్ చేసుకోవాలి? ఇవి వచ్చేసి మనము మన ఇంట్లో ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, వాటిల్లోకి మనము తయారు చేసి పెట్టుకున్నటువంటి జ్యూస్ని ఫిల్ చేసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు దొరికితే ఇలా ఇన్స్టాంట్గా చేసుకొని తాగేసేయచ్చు. లేదు మనకి 1 మంత్ వరకు ఉండాలి, సీజన్ అయిపోతుంది, ఈ బెనిఫిట్స్ అనేవి మనం 1 మంత్ వరకు తీసుకోవచ్చు అనుకున్నప్పుడు ఇట్లాగా ఐస్ క్యూబ్స్లో మనము స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇవైతే పాడైపోవు, మనం డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాం కాబట్టి మెల్ట్ అవ్వవు, స్పాయిల్ అవ్వవు. కాబట్టి మనము 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. మనం ఇలాగ ఐస్ మేకర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకోవచ్చు. నార్మల్ ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగ 1 డే మొత్తం ఉంచి మనం నెక్స్ట్ డే చూసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఆమ్లా షార్ట్ క్యూబ్స్ అయితే రెడీ అవుతుంది. ఈ ఐస్ మేకర్లో దీన్ని ఇట్లా నాబ్ని ఇట్లా రౌండ్ చేస్తే మనకి ఫామ్ అయిన ఐస్ క్యూబ్స్ వచ్చేసి కింద ట్రేలో యాడ్ అవుతాయి. ఈ ఆమ్లా క్యూబ్స్లో మనము వైటమిన్ సి ఎక్కువ ఉంటుందనుకున్నాం కదా, చాలామంది కూడా వైటమిన్ సి తక్కువ అయిపోయి చాలా సప్లిమెంట్స్ రూపంలో తీసుకుంటూ ఉంటారు. మనం న్యాచురల్గా దొరికే వాటి నుంచి తయారు చేసుకున్నట్లయితే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండ్ హెల్దీ వేలో మనము వైటమిన్ సిని కన్జ్యూమ్ చేసుకున్నట్టు ఉంటుంది. సో మీరు చూసారు కదా, ఒక 24 అవర్స్ తర్వాత మన ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోయినాయి. ఇలా నాబ్ని ఇట్లా రొటేట్ చేయగానే పైనుంచి ఫామ్ అయిన ఐస్ క్యూబ్స్ అన్నీ ఈ ట్రేలో వచ్చి పడతాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చాలా చక్కగా ఫామ్ అయిపోయినాయి ఐస్ క్యూబ్స్ అన్నీ. వీటన్నిటిని మనము ఎర్లీ మార్నింగ్ వాటర్లో తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. మీరు చూస్తున్నట్లయితే పర్ఫెక్ట్గా ఫామ్ అయింది, కొంచెం వాటర్ కంటెంట్ పైన ఉంది అండ్ Amla Shots జ్యూస్ అంతా కూడా ఫామ్ అయిపోయింది కింద. ఎర్లీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏ టైంలో అయినా సరే మనం ఒక గ్లాస్లో మనకి ఎన్ని కావాలో అన్ని క్యూబ్స్ని యాడ్ చేసుకొని hot water, lukewarm water లేదా చల్ల వాటర్, ఏ వాటర్లో అయినా కూడా మనం క్యూబ్స్ని యాడ్ చేసుకోవచ్చు. సో మీరు చూస్తున్నట్లుగా మనం వాటర్ని యాడ్ చేసుకుంటే ఇన్స్టాంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు Amla Shots అయితే రెడీ అయిపోతాయి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగ క్యూబ్స్ని వాటర్లో వేసుకొని మనం ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే వెంటనే డిజాల్వ్ అయిపోతాయి. మనము లూక్ వామ్ వాటర్లో కూడా ఈ క్యూబ్స్ని తీసుకోవచ్చు. మనం మార్నింగ్ పూట వేడి నీళ్ళల్లో లెమన్ పిండుకొని తాగినట్లయితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని విన్నాం కదా. ఇందులో వచ్చేసి ఆమ్లా ఉన్నాయి, అల్లం అండ్ జీరా కూడా ఉన్నాయి కాబట్టి బోల్డ్ అంతా హెల్త్ బెనిఫిట్స్ ఇంకా యాడ్ అయ్యి ఉన్నాయి ఇందులో. మీరు డైరెక్ట్గా కావాలనుకుంటే ఇట్లా తాగేసేయచ్చు, లేదు కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. హనీ యూజ్ చేయడం వల్ల మనకి స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది. కొంతమంది డైరెక్ట్గా తాగలేని ఇష్టపడని వాళ్ళైతే ఇలా కూడా ట్రై చేయొచ్చు, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు కూడా నచ్చుతుంది ఈ డ్రింక్ అయితే. సో నీట్గా హనీని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక్కసారి మనం తయారు చేసుకొని క్యూబ్స్ని రెడీగా పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. సో మొత్తానికి Amla Shots అయితే రెడీ అయిపోయాయి. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.